idtv మన ఉనికి మన వాణి.
తాజాగా లండన్లో జరిగిన వేలంలో 100 రూపాయలు హజ్ నోటు ఏకంగా 56,49,650 రూపాయలకి అమ్ముడుపోయింది. దీంతో ప్రతి ఒక్కరూ దీని ప్రత్యేకత గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇక దీని సీరియల్ నెంబర్ HA078400ని కలిగి ఉన్న ఈ నోటును 1950లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హజ్ నోట్స్ అనే పేరుతో జారీ చేసింది. హజ్ యాత్ర కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లే భారతీయ యాత్రికుల సౌకర్యార్థం 20వ శతాబ్దం మధ్యకాలంలో ఈ నోటుని ఆర్బీఐ ప్రవేశపెట్టినట్టు తెలుస్తోంది. దీనికి కారణం భారతీయ కరెన్సీని ఉపయోగించి బంగారాన్ని అక్రమంగా తరలించడాన్ని నిరోధించడానికే ఆర్బీఐ ఈ నోట్లనైతే ప్రవేశపెట్టడానికి ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. మరి ఈ నోట్లు ప్రత్యేకమైన HA సిరీస్తో ప్రారంభమవుతాయి. వీటిని హజ్ యాత్రకు నిర్దేశించినవి అని ఈజీగా తెలుసుకోవడానికి ఈ సిరీస్ ప్రత్యేకత అన్నమాట. ఇక వీటిని ప్రామాణిక కరెన్సీ నోట్ల నుంచి సులభంగా గుర్తించేలాగా చేస్తాయి. అంతేకాకుండా సాధారణ భారతీయ కరెన్సీ నోట్స్తో పోలిస్తే ఈ హజ్ నోట్లు ప్రత్యేకమైన కలర్లో కూడా కలిగి ఉంటాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఖతార్, బహ్రెయిన్, కువైట్ మరియు ఒమన్ వంటి గల్ఫ్ దేశాల్లో ఈ నోట్లు చట్టబద్ధంగా చలామణి అయినా భారతదేశంలో మాత్రం చెల్లుబాటు అయ్యేవి కాదు. కేవలం HA సిరీస్తో హజ్ యాత్రికులకు మాత్రమే వీటిని తయారు చేయడం జరిగింది కాబట్టి. ఇక ఆ తర్వాత అంటే 1961లో కువైట్, ఇతర గల్ఫ్ దేశాలన్నీ కూడా తమ స్వంత కరెన్సీని ప్రవేశపెట్టుకున్న వెంటనే ఈ నోట్ల మనుగడ క్రమంగా తగ్గింది. ఇక ఆ తర్వాత 1970ల నాటికి హజ్ నోట్ల జారీ పూర్తిగా నిలిపివేసింది ఆర్బీఐ. ఇంత చరిత్ర ఉన్న ఈ నోట్స్ను వాటి చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత కారణంగా ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. దీంతోనే లండన్లో జరిగిన వేలంలో ఈ నోటు ఎక్కువ ధరకి అమ్ముడుపోవడం జరిగింది.